ఈరోజు 5 స్టార్ టిప్స్లో టిప్ నెంబర్ 1. పొద్దున్నే మనం వంటింట్లోకి రాగానే అశుభ్రంగా స్టవ్ గట్లు కానీ స్టవ్ కానీ దర్శనమిస్తాయి. అలాంటప్పుడు మీకు చూపిస్తున్న గ్లౌజు ఆన్లైన్లో దొరుకుతాయి. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ గ్లౌజ్ ఒక చేతికి తొడిగేసుకొని ముందుగా స్టవ్ గట్ల మీద ఉండే డ్రైగా ఉండే మొత్తం అశుభ్రంగా ఉన్న మొత్తం దుమ్మును డస్ట్ అన్నిట్లో ఏదైతే ఉంటాయో అన్నం మెతుకులు అవన్నీ కూడా తీసేసి అప్పుడు ఒక చిన్న ట్రే తీసుకొని అందులో వాటర్ వేసుకొని విమ్ బార్ అటు ఇటు జాడిస్తే ఆ వాటర్ అయినా పర్వాలేదు, లేదా 1 రూపీ షాంపూ అయినా పర్వాలేదు, లేదా సర్ఫ్ అయినా పర్వాలేదు. ఇవి 3 ఆప్షన్స్ అండి, మన ఇష్టం. ఆ వాటర్లో మనం హ్యాండ్కి ఆల్రెడీ గ్లౌజ్ తగిలించుకున్నాం కదా, అది ముంచి ముందుగా తుడిచేయండి. తుడిచేసిన తర్వాత బాగా రుద్ది ఇలా తుడిచేస్తే క్లీన్ అయిపోతుంది కదా. తర్వాత మామూలు వాటర్ తీసుకొని అందులో ఆ గ్లౌజ్ జాడించి తుడిచేస్తే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా మీరు పీచు పట్టుకోక్కర్లేదు, లేకపోతే స్క్రబ్బర్ ఏదైనా వాడుతూ ఉంటాం కదా అంట్లు తోమడానికి, దాంతో రుద్దుతూ ఉంటాం, ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది. మన చేతికి కూడా ఏమీ అంటుకోకుండా హ్యాపీగా ఉండొచ్చు. నేనైతే వంట చేసే ముందు ప్రతిరోజు స్టవ్ శుభ్రం చేసి గట్లు శుభ్రం చేసిన తర్వాత మాత్రమే వంట స్టార్ట్ చేస్తానండి. చాలామంది అలాగే చేస్తారనుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మామూలుగా మన సంప్రదాయం ప్రకారం స్టవ్ శుభ్రం చేసిన తర్వాత చేసుకోవాలి. అదే కాకుండా మనం ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. అలా శుభ్రం చేసుకొని వంట చేస్తే ఒక పాజిటివ్ మూడ్లో ఉంటాం. అదే డస్టీగా మురికి మురికిగా ఉందనుకోండి, మనకి చూడడానికి కూడా ప్రశాంతత ఉండదన్నమాట. మన సరౌండింగ్స్ అశుభ్రంగా ఉంటే నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. ఇది మాత్రం నిజం. ఎప్పుడైతే మనం నీట్గా పెట్టుకున్నామో ఇల్లు, అప్పుడు మనం కూడా పాజిటివ్గా ఉంటాం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు 5 స్టార్ టిప్స్లో టిప్ నెంబర్ 2. మామిడి పళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. నాకేంటండి, అందరికీ ఇష్టమే కదా. అయితే ఈ సీజన్ వెళ్ళిపోతుంది, నాకైతే చాలా బాధగా ఉంది. ఈ టిప్తో మనం సంవత్సరం అంతా మ్యాంగోస్ తినచ్చు. ఈ టిప్ విన్నారంటే హ్యాపీ ఫీల్ అవుతారు. అదేంటి అంటే, ఏ రకం మామిడి పళ్ళు అయినా పర్వాలేదు, రసాలు, బంగినపల్లి, మీ ఇష్టం ఏదైనా సరే జ్యూస్ తీసేసుకోండి. చేత్తో అలా బాగా వాష్ చేసుకున్న చేత్తో పిసికేస్తే ఇలా జ్యూస్ అయిపోతుంది. ఆ జ్యూస్ని ఇలాంటి సిలికాన్ ట్రేస్లో పెట్టేయండి, లేకపోతే మామూలు ట్రేలో కూడా పెట్టుకోవచ్చు. ఐస్ క్యూబ్ ట్రేలో పెట్టేస్తే ఈ విధంగా క్యూబ్స్ అయిపోతాయి. ఈ క్యూబ్స్ అన్నీ తీసుకోండి. ఒకే రోజులో ఎక్కువ చేయడం మన వల్ల కాదు. నేనైతే రోజుకి ఒక 2-3 మామిడి పళ్ళుతో చేసేదాన్ని. అలాగ ఒక పెద్ద కవర్ నిండా చేసేసుకున్నాను. వీటిని ఉపయోగించి మనం జ్యూసులు ఒకటేంటి చెప్పండి, ఏదైనా తయారు చేసేసుకోవచ్చు. మామిడి పండు జ్యూస్తో ఏదైతే రెసిపీ చేసుకుంటారో అవన్నీ కూడా చేసేసుకోవచ్చు. నేను 15 డేస్ తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. తర్వాత కొన్ని రెసిపీస్ కూడా చేశాను, అంటే జ్యూస్, షేక్ ఇవన్నీ చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలుగా మనం ఫ్రెష్ పండుతో చేసుకున్న రెసిపీ లాగే అనిపించింది. నేనైతే లస్సీ చేశాను. పెరుగులో ఇవి వేసేసి షుగర్ కూడా వేసి మిక్సీ పట్టుకుంటే చక్కటి కమ్మటి లస్సీ తయారైపోయింది. ఈ విధంగా అలాగే మ్యాంగో జ్యూస్ కూడా చేశాను. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. మన సీజన్ అయిపోయినా సరే వీటిని మనం స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు అన్నమాట. ఈ స్టార్ అదేనండి 5 స్టార్ టిప్స్లో టిప్ నెంబర్ 3. ఇది ఏంటి అంటే పిల్లల బట్టలు చిందరవందరగా పడిపోతూ ఉంటాయి, అక్కడ ఇక్కడ తోసేస్తూ ఉంటాం, మనకు కనిపించవు. అలాంటప్పుడు ఎస్పెషల్లీ పిల్లలకి, టీనేజ్ పిల్లలకి కూడా పనికొస్తాయండి. ఈ బ్లాక్స్ లాగా ఉంటాయి ఇందులో. ఇది 1800 పడింది. రేట్ కొంచెం ఎక్కువ అనిపించినా కబ్బోర్డ్స్ లేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా 5 ట్రేస్ వచ్చినాయండి. ఇందులో బ్లాక్స్లా ఇచ్చాడు కదా, ఇందులో మనం పెట్టేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను. అవి టాప్స్ పెట్టుకోవచ్చు, జీన్స్ పెట్టుకోవచ్చు, పిల్లలు పెట్టుకోవచ్చు. పిల్లలు అయితే 2-3 జతలు పట్టేస్తాయి. అవి మనకి బయటకే కనిపిస్తాయి కాబట్టి తీసుకోవడానికి వీలుగా ఉంటాయి. మీది నచ్చితే కొనుక్కోండి, లేదు ఇంత కాస్ట్ ఎందుకు అనుకుంటే అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది కదా. నేనైతే ఆర్డర్ ప్లేస్ చేసాను. నచ్చకపోతే ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ కబోర్డ్స్ ఎలాగూ లేవు, ఇవి బాగున్నాయి కదా అని నేను ఉంచుకున్నాను. ఈ విధంగా చూడడానికి నీట్గా అనిపించింది అనమాట. కాకపోతే మెయింటైన్ చేయడం రావాలి. ఇవి కొన్న తర్వాత అక్కడ ఇక్కడ పడేసి సరిగ్గా యూజ్ చేయకపోతే ఫలితం ఉండదు. ఇక టిప్ నెంబర్ 4, గారెలు వేసేటప్పుడు ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎస్పెషల్లీ కొత్త వారికి ఆ నూనె, వేడివేడి నూనెలో గారు వేయాలంటే భయంగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి నేను చూపించిన స్టీల్ డబ్బా అయినా పర్వాలేదు, ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, కొంచెం వెడల్పుగా ఉండాలంతే. దానికి ఒక క్లాత్ కట్టేసి, అది కూడా కాటన్ క్లాత్, రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. తడపాలి, తడపకపోతే అది పడదనమాట గారి. తడిపి ఇలా ఈ విధంగా మనం వడలు తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. ఇక ఈ 5 స్టార్ టిప్స్లో లాస్ట్ టిప్ మనం ఇప్పుడు చూద్దామండి. ఆ లాస్ట్ టిప్ ఏంటి అంటే, ఇలా సీసాలు మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న సీసాలు మనం ఒకదాని వెనక ఒకటి పెట్టినప్పుడు వెనకాల ఏమున్నాయో మనకు కనపడవండి. కాబట్టి అవి పైకి ఉండాలి అంటే ఒక టిప్ చెప్తాను. ఆన్లైన్లో ఏదైనా బుక్ చేసినప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి, మీ ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి. అలాంటిది ఒకటి తీసుకొని వెనకాల పెట్టేయండి. దాని మీద మనం ఏదైతే పొట్టిగా ఉన్న సీసాలు అవి ఉన్నాయో పైన పెట్టేసుకొని తర్వాత కింద మామూలుగా పెట్టేసుకుంటే వెనకాల ఏమున్నాయి అనేది మనకి బాగా కనిపిస్తాయి అన్నమాట. అందులో ఏమున్నాయని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్కి హరీబరీగా ఉంటుంది కాబట్టి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.